kcrకి ఇది ఒక మంచి అవకాశం. ఓడిపోవడమే kcrకు మంచి అవకాశం అని నేను భావిస్తున్నాను. వాస్తవంగా 2018లో కనుక kcr ఓడిపోయి ఉంటే ఈసారి అధికారంలోకి వచ్చేటోడు. కాకపోతే ప్రజలు అప్పుడు గెలిపించడము లేదా ప్రజలను ముందస్తు పేరుతోటి తేరుకోకముందే కన్ఫ్యూజన్లో పెట్టి గెలవడం వల్ల ఇప్పుడు ఈ దుస్థితి మరీ వచ్చింది. brs party kcr ప్రభ మరింత పతనమైనా ఇప్పుడు ఈ దుస్థితి వచ్చింది. ఏది ఏమైనా ఒకసారి కింద పడడం మాత్రం kcrకు మంచిది. మరి ఇప్పుడు ఏం చేయాలి, ఎట్లా లేవాలంటే ఏం పర్వాలేదు, వచ్చిన పిట్టలు పోతాయి, వలస పక్షులు వెళ్ళిపోతాయి. ఇప్పుడు పునర్నిర్మాణం చేసుకోవాల్సిన అవసరం ఉంది. మొన్నటిదాకా నేను తెలంగాణ పునర్నిర్మాణం చేస్తాను. తెలంగాణ పునర్నిర్మాణం చేయాల్సిన అవసరం లేదు, కానీ kcr ఆయన సొంత పార్టీని పునర్నిర్మాణం చేసుకుంటే మంచిది. పోయిన వాళ్ళంతా పోయినరు, ఎట్లా వచ్చినోడు ఎట్లా పోయిండు. తనను నమ్ముకున్న వాళ్ళు, తెలంగాణ మీద అభిమానులు ఉన్నవాళ్ళు, తన మీద నమ్మకం ఉన్నవాళ్ళు, వీళ్ళని ఇప్పుడు వెతుక్కోవాల్సిన అవసరం ఉంది. kcr వాళ్ళందరినీ జమ చేసుకోవాల్సిన అవసరం ఉంది. వాళ్ళతోటి పార్టీ నిర్మించాల్సిన అవసరం ఉంది. ఆ నమ్మకాన్ని కలిగిస్తే పార్టీ బతుకుతుంది. దానికంటే ముందు మరొకటి కూడా ఉంది. ఈ ఎమ్మెల్యేలు, మంత్రులు వీళ్ళంతా పోయినారు కదా, ఓడిపోయినోడు గెలిచినోడు వీళ్ళంతా అవకాశాల కోసం వెతుక్కుంటూ పోయినారు. వీళ్ళే కాకుండా kcr ఫ్యామిలీ మెంబర్స్ చుట్టూ ఒక దొంగల కోటరీ చేరింది. పిఏల రూపంలో, పిఆర్ఓల రూపంలో, అనుచరుల రూపంలో, అభిమానుల రూపంలో మొత్తం ఏక్ నంబర్ దొంగలు చేరారు. కవిత చుట్టూ దొంగలే ఉన్నారు, కేటీఆర్ చుట్టూ దొంగలే ఉన్నారు, kcr చుట్టూ అటువంటి లంగాలు జమ అయ్యారు. వీళ్ళందరూ ఎవరు ఏమిటి అనేది ఇప్పటికైనా kcr ఆలోచించుకోవాల్సిన అవసరం ఉంది. వాళ్ళ వల్లనే వీళ్ళు నాశనమైనారు. ఎవరిని కలవనీయలేదు. పిఏలకు కూడా చిన్న సన్న బలుపు లేదు. పిఏలకు కూడా ఫోన్ చేస్తే ఎవడెత్తలే. ఇప్పుడు నిన్నమనేది సోషల్ మీడియాలో వస్తుంది, కేటీఆర్ దగ్గర ఓ పిఏడు ఉంటాడు, వాడైతే ఫోన్ కూడా ఎత్తాడు. కేటీఆర్ కలుసుదామని అవకాశం ఉన్నా వాళ్ళు కలిపారు. ఎవరిని కల్పించారంటే మొత్తం లంగాలు, నువ్వు వస్తే నాకేం లాభం అనేటోళ్ళనే కల్పించారు. kcr, కేటీఆర్, కవిత వీళ్ళందరి చుట్టూ ఈ రాష్ట్రంలో ఉన్న పక్క రాష్ట్రాలలో ఉన్న ఏక్ నెంబర్లు వచ్చాగాళ్ళంతా జమ అయ్యారు, రకరకాలుగా జమ అయ్యారు. వీళ్ళందరినీ ప్రక్షాళన చేసుకోవాల్సిన అవసరం ఉంది. ఈ లంగాలందరినీ పంపిస్తే కొత్తోడు రావడానికి అవకాశం ఉంది. వీళ్ళు ఇప్పుడు kcr అభివృద్ధి చేయలేదని కాదు, kcr ఏమీ చేయలేదు, ఒటికినే 10 ఏళ్ళు గడిపిండు పోయిండని కాదు, ఇవాళ ఆరోపణలు వస్తున్నాయి. కానీ kcr పథకాలు పెట్టినాడు, కొంత ప్రజాకర్షకంగానే ఉన్నాయి. ఆయన ప్రాజెక్టులు ప్రారంభించినప్పుడు అహోహో అని అన్నారు. కానీ ప్రభ తగ్గిన తర్వాత, పతనం అయిన తర్వాత అవన్నీ నెగిటివ్ పాయింట్స్ వస్తున్నాయి. కానీ ఆయన ఏం చేసిండని చూడలేవు జనం, ఆయన మాతోటి ఎట్లా ఉండని చూసారు. kcr అక్కడ మిస్ అయ్యింది. ప్రజలతోటి సవ్యంగా లేకపోవడము, ప్రజలతోటి కలుపుకోకపోవడం వల్లనే ఈ దుస్థితి వచ్చింది. kcr తెలంగాణకు ఒక గుణపాఠం.
హిమాలయం అంత కీర్తితోటి వచ్చిన kcr పాతాళంలో పడిపోయాడు. congress వాళ్ళు కూడా దీన్ని చూసి నేర్చుకోవాల్సిన అవసరం ఉంది. ఎందుకంటే ఇప్పటికే congress వాళ్ళు కొంతమంది కొత్తుపుతోటి పిచ్చి పిచ్చి పనులు చేస్తున్నారు, జనాల్ని కలుస్తలేరు. మంత్రులు ముఖ్యమంత్రుల చుట్టూ తిరగడము, లేకపోతే మంత్రులు ఏదో రథాలు ఎక్కి బయట తిరగడము, ఆ మీటింగులు ఈ మీటింగులు అని ఈ కొత్త కొత్త అల్లుడు తిరిగినట్టు తిరుగుతున్నారు. కానీ ప్రజల్ని కలుస్తలేరు. అయితే 3 నెలలు అవుతుంది, 3 నెలల తర్వాత లెక్క పెడతారు. ఎందుకంటే 100 రోజులలో గ్యారంటీలు అమలు చేస్తున్నారు. కానీ నీ గ్యారంటీల సంగతి ఏమో కానీ 100 రోజులలో నువ్వు జనాలకి ఎన్ని రోజులు కేటాయించినావు, జనాలను ఎక్కడ కలిసినావు అనేది మాత్రం బేరీజ్ వస్తుంది. వీళ్ళందరినీ ఒక్కొక్కరిని ఏకి వదిలిపెడతారు జనం. ఇప్పటికే congress నాయకుల మీద కూడా వ్యతిరేకత మొదలైంది. వీళ్ళు మరీ అది బజార్ల పడే కాడికి రాకుండా జనాలకు అందుబాటులో ఉండి కొద్ది జనం మెచ్చే పనులు చేస్తే బాగుంటుంది. కేసీఆర్ను చూసి బుద్ధి తెచ్చుకోవాలి. kcr అభివృద్ధి చేయక కాదు, జనానికి అందుబాటులో లేక పతనమైండు. వీళ్ళు congress నాయకులు కూడా మేము ఆడ రోడ్లు వేస్తున్నాం, ఈడ బిల్డింగ్లు కడుతున్నాం, ఆడ ప్రాజెక్టులు కడుతున్నాం, ఇవన్నీ kcr ఇంతకంటే తాతలు జేజమ్మలు చేసిండు. మొత్తం మీడియా మొత్తం ఇట్లా రంగురంగుల బొమ్మలు చూపించిండు, కానీ అవన్నీ ఏమి నిలబడలేదు. ఇప్పుడు కూడా హడావుడి బంద్ చేసి congress వాళ్ళు జనంతో బాగుంటే అభివృద్ధి జరుగుతుంది. కాలానుగుణంగా ఏదో ఒకటి జరుగుతుంది, ఎవరో ఒకరు వచ్చినప్పుడు ఆ అవసరాలకు అనుగుణంగా ఏదో ఒకటి జరుగుతూనే ఉంటుంది. అభివృద్ధి అనేది సహజం, కానీ ప్రజలతోటి ఎట్లా ఉంటారు అనేది ముఖ్యం. congress నాయకులు కేసీఆర్ను చూసి నేర్చుకొని ఆ పొరపాటు చేయకుండా ఉంటే 4 కాలాల పాటు congress ప్రభుత్వం అధికారంలో కొనసాగుతుంది, ప్రజల మెప్పు పొందుతుంది.